మటన్ పాయ తయారీ విధానం: కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కున్నాక ఈ రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు ఇందులో వేసుకున్నాం. ఇది మా అమ్మమ్మ కాలం నాటి మటన్ పాయ అనమాట. ఉప్పు రెండు రెండు స్పూన్లు, తగినంత కారం. స్పైసీగా ఉంటే మటన్ పాయ బాగా టేస్టీగా ఉంటుంది. తగినంత కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, త్రీ టేబుల్ స్పూన్లు నూనె. బాగా ముక్కలు కలిసేలాగా కలుపుకున్నాము. టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో వండుకుంటే బాగా మటన్ ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది. బాగా ముక్కలు కలిసేలాగా ఉప్పు, కారం, మసాలాలని ముక్కలు కలిపేలాగా కలుపుకున్నాము. ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా తగినంత వేసుకొని బాగా వాటర్ తగిన వాటర్ నీళ్ళు పోసుకొని కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. వాటర్ తగినన్ని పోసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసుకొని ఒక ఐదు విజిల్ వచ్చిందాక ఉడకబెట్టుకుందాం. మటన్ పాయ రెడీ. వేడి వేడిగా టేస్టీగా మటన్ పాయ రెడీ. చూడండి ఎట్లుందో కలర్ఫుల్గా.